Zphs మరల పొడిలో తెలుగు భాషా దినోత్సవంను ఆడంబరంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సిహెచ్ శ్రీనివాసులు, తెలుగు ఉపాధ్యాయులు కిషోర్ మరియు వ్యాయామ ఉపాధ్యాయురాలు సుప్రియ మరియు తదితర ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అనగై ఉండును కలునికి నిలువెల్ల విషము కదరా సుమతి.
జాతీయ క్రీడా దినోత్సవ మరియు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థులకి మీకు కూడా శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ప్రత్యేకత తెలుగు భాషా దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు మీకు కూడా పేరు పేరున. అయితే నేను తెలుగు మేడం గారు ఇప్పుడే క్రీడా దినోత్సవాన్ని గురించి చెప్పారు. మేజర్ హాకీ మాంత్రికుడు హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ యొక్క జన్మదినాన్ని మనం ఈరోజు క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అలాగే గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదినాన్ని కూడా ఇక్కడ తెలుగు భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. అవునా? ఎందుకని వీళ్ళ జన్మదినాన్ని మనం ఎందుకని ఈరోజు ప్రత్యేకంగా జరుపుకోవాలి? ఆల్రెడీ సార్ చెప్పారు, మంచి మంచి పద్యాలు కూడా నాకు అక్కడ వినిపించాయి, చాలా బాగా పాడారు సార్. ప్రార్థనా గీతంతోనే మొదలైంది.
నా నా తోటి విద్యార్థులందరికీ క్రీడా దినోత్సవ మరియు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు సాహిత్యంలో విశేష సేవలు అందించిన మహా మహాకవులలో నేను ఈరోజు రామదాసు గురించి చెబుతున్నాను. భద్రాచల రామదాసుగా ప్రసిద్ధి పొందిన ఈయన ఈయన అసలు పేరు
మేకప్లకి
ఈయన అసలు పేరు కంచర్ల గోపన్న.
మీకు కావాలంటే మధ్యాహ్నం మీ మధ్యాహ్నం పెట్టు అయిపోద్దిలే, అయిపోద్ది.
పదహారు వందల ఇరవైలో ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో లింగన్న మంత్రి కామాంబ దంపతులకు జన్మించారు. వీరి భార్య కమలమ్మ. ఈయన శ్రీరాముని కొలిచి కీర్తించి భక్త రామదాసుగా సుప్రసిద్ధుడయ్యారు. భ భద్రాచల దేవస్థానమునకు ఇతని జీవిత కథకు అవినాభావ సంబంధం. తెలుగులో కీర్తనలకు అధ్యాయుడు, దాశరథి శతకము, ఎన్నో రామ సంకీర్తనాలు, ద భద్రాచల దేవస్థానము ఇవన్నీ రామదాసు నుండి తెలుగు వారికి సంక్రమించిన పెన్నిధులు. ఈయన గురువు రఘునాథ భట్టాచార్యులు. భద్రాచల దేవస్థానమునకు ఈయన వసూలు చేసిన శిస్తు నుండి కొంత సొమ్మును మందిర కార్యక్రమాలకు వినియోగించారు. ఈ విషయం తెలిసి కోపించిన నవాబు గారు గోపన్నకు పన్నెండేళ్ల చెరసాల శిక్షను.